కీర్తన గౌతమ్కి భోజనం వడ్డిస్తూ తన పక్కనే కూర్చొని తనను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం కీర్తన తెచ్చిన భోజనాన్ని తింటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో రమ్య అటువైపుగా వెళ్తూ అక్కడ ఉన్న కీర్తనని గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కీర్తన అతని పక్కన కూర్చొని అలా మురిసిపోతూ అతన్నే అలా చూస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తనని గౌతమ్ చూసి ఏంటి అలా చూస్తున్నావు నేను తింటూ ఉంటే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం అదేమీ లేదే, నేను నార్మల్గానే చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన గౌతమ్ వైపు చూస్తూ నీకు జీవితాంతం ఇలాగనే వడ్డించి పెట్టాలని ఉంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేనే ఈ వంటకాలన్నీ చేశాను, ఇక జీవితాంతం కూడా నీకు ఇలా పెట్టాలని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న గౌతమ్ తన భోజనాన్ని తింటూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్న రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కీర్తన ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ భోజనం తినేసి ఆకు మడత పెడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఓ ఆగు ఆగు, నువ్వెందుకు మూసేస్తున్నావు, నేను ఉన్నాను కదా తీయడానికి, నేను ఉంటుండగా నువ్వెందుకు ఇది పనులన్నీ చేస్తున్నావు, నువ్వు మా ఇంట్లో పని మనిషి కాదు అని చెప్పాము కదా ఆల్రెడీ, నువ్వు మా ఇంట్లో పని మనిషివి కాదు, మా ఇంట్లో ఒకడివి అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది Ramya. If you like this video please like, share and subscribe.